దేశ సమైక్యత సమగ్రతలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం దగ్గర బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక జాతీయ గీత ఆలాపనలో పాల్గొన్నారు కిషన్ రెడ్డి. విద్యార్థులు బీజేపీ నాయకులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఇక ప్రధాని ఇచ్చిన స్ఫూర్తితో మూడేళ్లుగా ప్రజలు ఇంటిపై జాతీయ పతాకాలను ఎగురవేశారని, స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మహనీయులను గుర్తు చేసుకుంటూ వారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించాలని కోరారు.
మూడు రంగుల పండుగ కార్యక్రమం ఏదైతున్నదో దాన్ని విజయవంతం చేయాల్సిందిగా, రేపు జరిగేటువంటి స్వాతంత్ర ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొనాల్సిందిగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎగరవేసి దానికి సంబంధించినటువంటి సెల్ఫీ తీసి మరి హ్యాష్ ట్యాగ్ హర్ ఘర్ తిరంగాకు అందరూ కూడా దాన్ని పోస్ట్ చేయాల్సిందిగా ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు.